వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంట చాలా మంది అడుగులు వేశారు. అందులో రాజశేఖర్ రెడ్డి అత్యంత విధేయులున్నారు. అటువంటి వారిలో ముందుంటారు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన రాజకీయ కురువృద్ధుడు పాలవలస రాజశేఖరం. అత్యంత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ఆయన. సుదీర్ఘ రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుంచి వచ్చారు. అసలు సిసలైన కాంగ్రెస్ వాది. కానీ కాంగ్రెస్ పార్టీకి గడ్డు రోజులు నడిచాయి. ఆ సమయంలో నేనున్నాను అంటూ ముందుకు వచ్చారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. తెలుగునాట సుదీర్ఘ పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీకి జీవం పోశారు. అదే పరిస్థితుల్లో వందలాది మంది నాయకులకు రాజకీయ జీవితం ఇచ్చారు. నియోజకవర్గాల రిజర్వేషన్ ద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా జిల్లా పరిషత్ వంటి ముఖ్య పదవులిచ్చి గౌరవించారు రాజశేఖర్ రెడ్డి. ఆ గౌరవాన్ని నిలబెట్టుకున్నారు పాలవలస రాజశేఖరం. ఆ కృతజ్ఞతతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట అడుగులు వేశారు. ఎన్ని రకాల ఒడిదుడుకులు ఎదురైనా జగన్ చేతిని విడవలేదు. కానీ వయోభారంతో ఆయన మృతి చెందారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి విధేయతకు నిలువెత్తు నిదర్శనం పాలవలస కుటుంబం. పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అడుగుపెట్టని చోటు లేదు. సర్పంచ్గా గెలిచి గ్రామస్థాయి రాజకీయాల్లో అనుభవం సాధించారు. నేరుగా చట్టసభల్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభంజనంతో ఉత్తరాంధ్రలో కాంగ్రెస్ పార్టీ పునాదులు కలిగిపోయాయి. అటువంటి సమయంలో గెలిచిన ఒకే ఒక నేత పాలవలస రాజశేఖరం. మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఇష్టమైన నేతగా మారారు. రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశారు. శ్రీకాకుళం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభావం అధికంగా ఉంటుంది. అటువంటి సమయంలో ఆ పార్టీకి ఎదురోడి నిలిచారు రాజశేఖరం. పాలవలస కుటుంబంలో తర్వాత తరానికి కూడా జగన్ చాలా రకాల అవకాశం ఇచ్చారు. రాజశేఖరం కుమార్తె రెడ్డి శాంతికి పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా ఛాన్స్ ఇచ్చారు. వాస్తవానికి ఆమె పాతపట్నం నియోజకవర్గానికి వలస నేత. ఆమె అభ్యర్థిత్వాన్ని చాలా మంది వ్యతిరేకించారు. అయినా సరే ఆ కుటుంబంపై ఉన్న ప్రేమతో అంగీకరించారు జగన్. అంతటితో ఆగని ఆయన కుమారుడు పాలవలస విక్రాంత్కు ఎమ్మెల్సీ పదవిచ్చారు. అరుదైన గౌరవాన్ని కల్పించారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పదవుల రారాజుగా నిలిచారు. ఆయన తల్లి పాలవలస రుక్మిణమ్మ ఉణుకూరు ఎమ్మెల్యేగా సేవలందించారు. తండ్రి సంఘం నాయుడు మంచి నేపథ్యమున్న రాజకీయ నాయకుడు. వారి వారసుడి రాజకీయాల్లోకి వచ్చారు రాజశేఖరం. ఎన్నెన్నో పదవులు నిర్వర్తించారు. చేసిన పదవులకు వన్నె తెచ్చారు. కానీ అంతటి నాయకుడికి గుర్తింపిచ్చిన కుటుంబం మాత్రం వైఎస్ఆర్ కుటుంబానికి చెందుతుందన్నది. సుదీర్ఘకాలం శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం కల్పించింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి. డీసీసీబీ చైర్మన్గా అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆయన కుమార్తె రెడ్డి శాంతితో పాటు కుమారుడు విక్రాంత్కు రాజకీయ జీవితం కల్పించింది కూడా జగన్మోహన్ రెడ్డి. రాజశేఖరం అకాల మృతి తనను కలిచివేసిందని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు.